Thanks for watching BVR TV News.
Welcome to BVR TV News. ఈరోజు మనం Mulugu జిల్లాకు రావడం జరిగింది. మనతో పాటు బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు Porika Govind Naik గారు మనతో ఉన్నారు. Mulugu జిల్లాలో ఏం డెవలప్మెంట్ జరిగిందో వీరి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే. ముందుగా BVR న్యూస్కి స్వాగతం.
కాంగ్రెస్ 20 నెలల ప్రజాపాలన హిట్టా ఫట్టా సార్?
2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఇవాళ ఎక్కడికి గ్రామ స్థాయికి వెళ్ళినా కూడా కాంగ్రెస్ పార్టీలకు తిట్లు తప్ప వేరేది లేదు. ఇవాళ ఎక్కడన్నా కదిలియండి, గ్రామ స్థాయిలో ప్రజలు ఏ రకంగా తిట్టుకుంటున్నారో ఒక్కసారి ప్రజల్లో వెళ్ళి మనం చూసుకున్నట్టయితే వాస్తవం ముఖ్యమంత్రి గారు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ప్రజలు ఇప్పుడు అరే ముఖ్యమంత్రి చెప్పిన అన్నీ కూడా చేయలేదు ఎందుకు అని తిట్టుకుంటున్నారు తప్ప రైతులైనా, ప్రజలైనా, మహిళలైనా, పిల్లలైనా అందరూ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోస్తున్నారు. హిట్ ఎట్లయితుంది, అట్టర్లీ ఫ్లాప్ అయింది.
Mulugu జిల్లాలో ఇప్పటి వరకు ఏమేమి డెవలప్మెంట్స్ జరిగాయి ఈ 20 నెలల్లో?
Mulugu జిల్లాలో ఈ 20 నెలల్లో డెవలప్ చేసింది కొంతమేరకే. కొంతమేరకంటే ఆర్టీసీ డిపో తీసుకొచ్చినామని అంటున్నారు, మరి ఇంకా అది స్టార్ట్ కాలేదు. Mulugu లో Mulugu బస్ స్టాండ్ కడుతున్నాం అనేది కనబడుతున్నది. సరే, అంతకుముందు Mulugu జిల్లాలో ఎంత డెవలప్ జరిగిందంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు, మాజీ ముఖ్యమంత్రి గారు ఒక వెనకబడిన జిల్లాను, వెనకబడిన Mulugu ప్రాంతాన్ని ఏడు నియోజకవర్గాలు, 7 మండలాలకు ఒక జిల్లా చేయడం జరిగింది. ఎంత పెద్దదంటే వాస్తవంగా Mulugu ప్రజలు ఎప్పుడు కని విని ఎరగని ఆలోచన గత ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. అదే రకంగా Mulugu లో ఎంత డెవలప్ చేసిందో, మరి ఎంత డెవలప్మెంట్ అయిందో వాస్తవంగా ఇంత పూర్వం కూడా చెప్పడం జరిగింది. వాస్తవాలు మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కలెక్టర్ ఆఫీస్ చూసుకుందాం, ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయింది. ఇవాళ మనం మెడికల్ కాలేజ్ చూసుకుందాం, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయింది. ఇవాళ నర్సింగ్ కాలేజ్ చూసుకుందాం, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయింది. ఇవాళ ఏటునాగారం రెవెన్యూ డివిజన్ చూసుకుందాం, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయింది. ఇవాళ ఏటునాగారంలో డయాలసిస్ సెంటర్ మరి బీఆర్ఎస్ ప్రభుత్వం అయింది. మన పక్క మండలం మల్లంపల్లి మండలం ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం మల్లంపల్లి జేడి మండలగా మరి ఇమీడియట్ ప్రజల యొక్క కోరికను మన్నించి మండలుగా ప్రకటించడం జరిగింది. ఎంత డెవలప్మెంట్ అంటే దాదాపుగా గ్రామ స్థాయిలో గిరిజన ప్రాంతాలలో రోడ్లు, ప్రతి గ్రామానికి రోడ్డు వేయడం జరిగింది అప్పుడు, ఏది గత ప్రభుత్వంలో. మరి డెవలప్మెంట్ జరిగింది అక్కడ, కానీ మరి ఇప్పుడు ఏం డెవలప్మెంట్ చేసే 2-3 డెవలప్ చేసి మేము డెవలప్ చేస్తున్నామని అంటున్నారు తప్ప ఇంకోటి లేదు.
స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి కదా, Mulugu ప్రజలకు మీరేం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
స్థానిక సంస్థల్లో, రాబోయే స్థానిక సంస్థల్లో ఇప్పటికే స్థానిక సంస్థల్లో గ్రామ స్థాయిలో సర్పంచులు లేక, ఎంపీటీసీలు లేక, జడ్పీటీసీలు లేక మరి కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులు కూడా రాలేకపోయినాయి. ఇవాళ గ్రామ స్థాయిలో సర్పంచ్లను, గ్రామ పంచాయతీలను మరి నడపాలంటే కార్యదర్శులు నడపలేకపోతున్నారు. ఇవాళ ప్రజలు అవన్నీ కూడా చూస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రేపు రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎలక్షన్ పెడితే ఇప్పుడు దాకా పెడతలేరు, ఎందుకు భయపడి పెడతలేరు. ఒకవేళ పెడితే చిత్తుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోతుంది తప్ప ఇంకోటి లేదు. అది నగ్న సత్యం.
ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు Mulugu ప్రజలకు?
నేను ప్రజలకు ఒకటే చెప్తున్నాను, ఏదైతే ముఖ్యమంత్రి గారు అన్నీ చెప్పి డెవలప్మెంట్ చేస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఒక్కటి కూడా చేయకుండా కాలయాపన చేస్తున్నాడు తప్ప ఇంకోటి లేదు. ఇవాళ రిటైర్డ్ అవుతున్న ఉపాధ్యాయులు ఇవాళ బాండ్ ఇస్తున్నాడు తప్ప వాళ్ళకి డబ్బులు ఇస్తలేడు. బాండ్ రూపకంగా బాండ్లు ఇస్తున్నాడు. ఉపాధ్యాయులు ఇప్పుడు రిటైర్డ్ అయితే ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే పెళ్లి చేయాలి పిల్లలకు, లేకపోతే ఏదో ఒకటి చేసుకోవాలని ఉపాధ్యాయులు అందరూ కూడా ఎవరైతే రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అందరు చూస్తూ ఉన్నారు. కానీ అట్లా చేయకుండా ఈ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారంటే వాళ్లకు 7 సంవత్సరాల 10 సంవత్సరాల ఒక బాండ్ ఇస్తున్నాడు. ఆ 10 సంవత్సరాల తర్వాతనే మీకు ఈ పెన్షన్స్ వస్తాయి, ఈ బాండ్, ఈ డబ్బులు వస్తాయి అని అంటున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్? ఒక ఉపాధ్యాయుడు రిటైర్డ్ అయిండు, తను ఒకటి అనుకుంటాడు, నేను పెళ్లి చేయాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, నా పెన్షన్ డబ్బు వస్తే, నాకు గవర్నమెంట్ నుండి వచ్చే డబ్బు వస్తే నేను ఇవన్నీ చూసుకోవాలని అనుకుంటాడు. ఇవాళ అదే మరి అతన్ని ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? అతని ఆశను నిరాశ చేసి ఇవాళ ఈ రకంగా చేస్తున్నాడు. అంటే ప్రభుత్వం పైన ఎంత నిరాశ ఉంది అంటే ప్రజలకైనా, ఎంప్లాయీస్కైనా, రిటైర్డ్ ఎంప్లాయీస్కైనా, ఎవరికైనా ఎంత నిరాశ ఉన్నది అంటే మనకు కనబడుతూనే ఉన్నది.
సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తూనే ఉండండి BVR TV news.